రాత్రి అంటే చీకటిగా ఉన్నది కదా సార్ మేము వచ్చేసరికి సారు ఇలాగ పట్టుకొని ఉన్నారు అది ఎలాగ ఎవరు వేసింది అని మనం చూడలేదు అది చాలా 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 తప్పు ఎవరికైనా అవతల వాళ్ళకి జరిగిన ఇబ్బందిగానే ఉంటుంది ఎవరికైనా ఇట్లా గాయాలు చేసుకునే అనేది కరెక్ట్ కాదు ఇంటికి పగలుంటే పగలు మామూలుగా డైరెక్ట్గా మాట్లాడుకుంటుండ్రు మీడియాలో చెప్తనరు వార్తల్లో చెప్తాను అది మామూలుగా అందరం వింటున్నాం ప్రజలు అందరం వింటున్నాము ఇప్పుడు డైరెక్ట్గా రాళ్ళు వేసి మనిషిని ఇట్లా గాయపరకం అనేది కరెక్ట్ కాదు ఎవరైనా ఒకటే ఇప్పుడు ఆ టీడీపీ వాళ్ళైనా వీళ్ళైనా ఎవరు గాయపడ్డా మనకి బాధే కదా ఇప్పుడు ఓటు అనేది ఎవరు నిజం చెప్పి వేయరు ఎవరు కడుపులో ఉండేది వాళ్ళకుంటుంది అంతేనా వేసేది నా చెప్తావు నేనేసి నీ చెప్పను మన ఇంట్లో మన ప్ర మన కుటుంబం వరకే మనకు తెలుసు మనమేం పార్టీలలో తిరిగే వాళ్ళం కాదు అది కాదు ఒక మనిషిని గాయపరిచారంటే అందరూ మేము వచ్చేలేక జరిగిపోయింది అందరు చాలా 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 అందరు కూడా అవతల పథక పరిచే వాళ్ళను మొత్తము విమర్శించిన వాళ్ళే అన్నోళ్ళే చంద్రబాబు నాయుడు అది ప్రజలు నమ్ముతారో నమ్మరు వాళ్ళు రాత్రి అందరూ గోలు గోలుగా పాపం పాపం అని వెళ్ళిన వాళ్ళే కానీ మనం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మనం చెప్పలేం కదా ఇప్పుడు నా వరకు నేను చెప్పగలను ప్రజల సంగతి మనం చెప్పలేము కదా అది మాత్రం రాత్రి అలా జరగటం అనేది మోగిపోతుందండి చింగి నగర్కి వచ్చి ఇలా జరిగిందని ఇన్సాల్ట్గా ఉంటుంది చింగినగర్లో ఇలా జరిగింది సార్ కానీ ఇన్సాల్ట్గా ఉంటుంది మేము ఇక్కడే ఉండేది ఎలా జరుగు మేమే మరి పెద్ద పెద్ద వీళ్ళు అందరూ ఏం చేయలేకపోతారు నేను ఒకదే ఏం చేయను ఎంతమంది ఉన్నారు సార్లు ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగింది కిటికీలు తీత్తున్నారు కానీ ఆ కిటికీలో నుంచి పత్రం ఏదొచ్చిందని చూస్తున్నారా కిటికీలో నుంచి వస్తున్నారు కిటికీలు తీస్తున్నారు కిటికీలో నుంచి ఏమొచ్చిందో ఎక్కడి నుంచి ఏమొచ్చిందో ఎవరన్నా చూసారా ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా నా పేరు స్వామి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఆ దాడి చాలా అమానుషం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ నూట ముప్పై తొమ్మిది కులాలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ వీళ్ళలో వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి తట్టుకోలేక ఈ ఎల్లో మీడియా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడి చేయించడం జరిగింది దయచేసి ఎల్లో మీడియాకి వాళ్ళ వాళ్ళ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము చెప్పడం జరుగుతుంది ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి మీద ఇటువంటి చర్యలకు పాల్పడితే తీవ్రంగా దాని మీద మేము చర్య తీసుకోవాల్సి వస్తూ ఉంది మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆయన ఆయన పాటిస్తున్న మంచి సిద్ధాంతాల మీద మేము తలొక్కి ఆయనకి సంబంధం లేని విషయాల్లో వాటిల్లో దీనిలో కూడా మేము దురుసుగా ప్రవర్తించకుండా జనాల్లో జనాదరణ కావాలి మాకు మేము జనం కోసం పనిచేస్తున్నాం జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మంచి విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్లాలని ఉన్నాం కానీ జగన్మోహన్ రెడ్డి మీద నిన్న కావాలని దాడి చేయడం జరిగింది ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కావాలనే ఉద్దేశపూర్వకంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ఇటు ఎంటర్ అయ్యేటప్పుడే ముందుగానే రెండు మూడు సార్లు కరెంటును తీసేసి పోలు చల్లుతున్న నెపంతో జనంలో నుంచి రాళ్ళు విసిరడం జగన్మోహన్ రెడ్డి గారిని దాడి చేయడం అనేది మేము ఖండిస్తా ఉన్నాం ఇది కావాలని ఎల్లో మీడియా చేసిన విధానమే తప్ప ఇంకా వేరే ఉద్దేశం అయితే ఏం లేదు ఈ ఎల్లో మీడియాకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యత్యాసం ఇదేనండి జగన్మోహన్ రెడ్డి గారు జనం కోసం జనం కోసం అని ఆయన నొప్పిని కూడా భరిస్తూ జనంలో ఆయన విధానాలని జనాభివృద్ధి కోసం నూట ముప్పై తొమ్మిది కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అభివృద్ధి కోసం ఆయన ఎంత నొప్పినైనా భరిస్తూ ముందుకు సాగిపోవడం జరుగుతూ ఉంది ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్లో మీడియాకు ఉన్నటువంటి తేడా ఈయన జనం కోసం జనంలో నుంచి వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ఆదరణను ప్రజల హక్కులు చేర్చుకున్నటువంటి విధానాన్ని జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు లోకేష్ ఆ తోక పార్టీ ఏదైతే సభ్యులైతే ఉన్నారో వాళ్ళు కొంతమందిని రెచ్చగొట్టి ఈ విధంగా దొంగచాటుగా దాడులు చేయిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నేరుగా ఎలక్షన్లో పాల్గొని గెలవలేదు దొడ్డి ధరన ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన కొడుకుని కూడా మూడు శాఖల మంత్రిగా దొడి చేశాడు ఆయనకి నేరుగా ప్రజల ప్రజల మద్దతుతో ఎప్పుడు కూడా గెలవలేదు జగన్మోహన్ రెడ్డి గారు మగ ఒక మగాడిలాగా ఒక సింహంలాగా నేరుగా పార్టీ పెట్టి ఆ పార్టీ ధరను నిలబడి ముఖ్యమంత్రిగా అయ్యాడు ప్రజల మనల్ని పొందాడు మళ్ళీ ఎలక్షన్లో పాల్గొన్నుంటే ఈ యొక్క మళ్ళీ ఎక్కడ ముఖ్యమంత్రి అయిపోతాడో ప్రజలంతా ఆయన పక్షాన్ని నిలబడుతున్నారు వాళ్ళే ఆయన క్యాంపియన్గా వాళ్ళే నిలబడతా ఉన్నారు వాళ్ళే ప్రచారం చేస్తూ ఉన్నారు దీన్ని ఏ విధంగా అడ్డుకోవాలో అర్థం కాక దొంగతాటి నుంచి దొంగ దెబ్బలు తీస్తూ ఉన్నాడు దీన్ని క్షమించాలని నేరం ప్రజలు గమనిస్తూ ఉన్నారు మళ్ళీ నిన్ను మళ్ళీ ప్రతిపక్షంలో ప్రతిపక్షం కూడా పోయినసారి ఇరవై మూడు మంది శాసనసభ్యులు గెలిచారు ఈసారి వాళ్ళు కూడా లేకుండా ప్రజలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా కలిసి వచ్చేది ఏం లేదు ఆయన ప్రజల మద్దతు ఉంది ప్రత్యేకంగా ఈ దాడులు చేస్తే కలిసి రావసరంలా ఆయన గుండెల్లో పెట్టుకుంటారు ప్రజలకు ఆయన ముఖ్యమంత్రిగా మళ్ళీ ముఖ్యమంత్రిగా చేస్తారు ఇది ఏం ఇది దాన్ని ఆయన ఉపయోగించాల్సిన అవసరం ఆయనకి లేదు దీన్ని బస్ బస్సు యాత్రకి నేను వెళ్ళాను పాల్గొన్నాను వర్షం వర్షం కురుస్తూ ఉంటే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వర్షంలోనే నిలబడి జగనానికి జైలు కొట్టారు ప్రజలంతా కూడా ఈ వార్త విన్న తర్వాత చాలా బాధ వేసింది చంద్రబాబు నాయుడు బుద్ధి మారద్దేమో అనుకుంటా ఉన్నాక ఆయన బుద్ధి ఇప్పటికేం మారలేదు ఆయన కొడుకుని కూడా ఆయనలాగే నడిపించాలనుకుంటా ఉన్నాడు ఆయన చంద్రబాబు నాయుడితే ఎట్లా విభేదిస్తా ఉన్నారా ప్రజలు ఆయన కొడుకుని కూడా అట్లనే విధేదిస్తున్నారు ఆయన చేసే కార్యక్రమాలే ఆయనకి పాము చుట్టుకున్నట్టుగా చుట్టుకుంటా ఉన్నాయి థ్యాంక్ యూ నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని ఎలా ఖండిస్తారు వెల్లంపల్లి గారిపై వెల్లంపల్లి గారికి కూడా కొంత గాయాలు జరగడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రాంతంలో టీడీపీ నుంచి పోటీ బోన్మ గారి పేరు ముందు వస్తారు ఎలా చూస్తారు ఒక వైసీపీ ఒక వైసీపీ కార్యకర్తగా వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఇక్కడ ఏం చేసి ప్లాన్ చేయడం జరిగిందండి అది పొరపాటున మిస్ అయ్యి తలపైన తగిలింది రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరికీ ఒకటే మేము అడుగుతున్నాము పొరపాటున అది ఇక్కడ కా ఇక్కడ కాకుండా ఇక్కడ అండి ఇక్కడ తగులుంటే స్పాట్లో ఏమైందండి ఎంత దారుణం అంటే స్థానిక ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో బోండవమ్మ కొంచెం ఆలోచించుకోవాలా నువ్వు తింటోంది కడుపుకు అన్నమే కదా నీ ఇంట్లో అందరూ తినేది కడుపుకు అన్నమే అన్నమే కదా దమ్ముగా రావాలా ప్రజల దగ్గరికి వెళ్ళాలా నువ్వు మంచి ఏం చేస్తావు అడగాల ఓట్లు అడగాల మేము మా వరకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది శాంతియుతంగా ఉండాలా ప్రజల కోసం పనిచేయండి ప్రజల కష్టాలు తెలుసుకుని వాళ్ళ దగ్గరగా పనిచేయండి అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే కేవలం మా మౌనాన్ని చాతకాంతరంగా తీసుకుని వాళ్ళ రోజునైతే ఎవరైతే నేను గూండాలో మేము రౌడీలో అని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కొంతమంది తిరుగుతున్నారో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు యొక్క ఓటమి అనేది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఆరంభమవుతుందని మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారి గెలుపుతో చంద్రబాబు నాయుడు ఓటమి ఇక్కడ ఉన్న గూండాయిజంకి అంతు చూస్తామని చెప్పి ఒక దమ్ముగల వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా చెప్తున్నాం జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎటువంటి ఎవరి మీద దృష్టి దృష్టించకుండా ఏ మాటలు మాట్లాడకుండా వెళ్ళిపోవాలి సంతోషంగా నవ్వుతూ మరి దీన్ని ఎలా చూస్తారు మరి మీరు మేము చాలామంది ఎవరైతే కరోడు కట్టిన కా కార్యకర్తలు ఉంటాం మేము అందరూ ఆలోచిస్తామండి ఎందుకు ఇలా నవ్వుతున్నారు సీఎం గారు ఎందుకు అన్ని లైట్ తీసుకుంటున్నారు ఎందుకు లైట్ తీసుకుంటున్నారు తీసుకుంటున్నారని ఇవాళ రోజున ఐదేళ్ళు ఇన్ని కో ఇన్ని వేల కోట్లు పథకాలు ప్రజలకు ఇచ్చి ప్రజా సంక్షేమం కోరిన జగన్మోహన్ రెడ్డి గారు అందరు అన్ని పార్టీ వాళ్ళకి అన్ని కులాల వాళ్ళకి అన్ని మతాల వాళ్ళకి బాగుండాలని చెప్పి కోరుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అనేది మీకు చేతకాని తనమా ఇదే చాతకాని తనమైతే అందరూ నాయకులు అన్ని నియోజకవర్గాలు అన్ని నాయకులు ఒకలా ఉండరు కొంతమంది ఉంటారు ఇక్కడ ఇక్కడ కూడా సెంట్రల్ నియోజకవర్గాలు మాలాంటి వాళ్ళు అవసరమైతే రోడ్డు మీదకి వచ్చి మీ బట్టలు కూడా ఇప్పదీసి చేసే దమ్ము మాకు ఉందని చెప్పి బాగుందామా ఎవరైతే ఉన్నారో చెంచాలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క హాఫ్ స్పూన్ గాడికి మేము చెప్తున్నాం థ్యాంక్ యూ